కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలంలోని N D C C B bank chairman Satyanarayana Reddy నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో TDP నుండి వైసీపీలోకి భారీగా చేరికలు. ఎమ్మెల్యే సంజీవయ్య సమక్షంలో TDP నాయకులను చేర్చిన ఎన్డీసీసీబీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ, నా పరిపాలన నచ్చితే నాకు ఓటేయండి అని చెప్పిన ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తున్న చంద్రబాబు నాయుడు నాకు ఓటేయండి అనడమే తప్ప నేను ఈ మంచి చేశాను నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితులలో లేరని, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి వచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరని, ప్రజలకు అద్భుతంగా సంక్షేమాన్ని ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అని వారు తెలిపారు.
కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ రెండు నెలలు శ్రమ అనుకోకుండా కష్టపడి.
మరియు మిత్రు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి.
సుబ్రహ్మణ్య ప్రతాపం గట్టిగా చేయాలి, అందరూ చెప్పాలా, సెంటర్ సాలిడ్ అవ్వాలి. తిరుగు, తిరుగు. ఈ తరపున అందరికీ చెప్పాలి. లాగా హీరో మా మాధవరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న మా మిత్రులందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి చేరేదానికి వచ్చిన మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా చెంబేడు అంటే ఒక ప్రత్యేకత ఉంది. గతంలో మనందరం కూడా చెంబేడులో ఆ రోజుల్లో పదహారు వందల ఓట్లు ఉండేవి. మూడు సార్లు పదహారు వందలకు పద్నాలుగు వందల ఓట్లు వేయించాం చెంబేడులో. గుర్తుందా మీకు? మూడు సార్లు వేశాం. అలాంటి చెంబేడులో మొన్న ఒక ఆయన సర్వే ఇచ్చాడు, బచ్చా సర్వే, యాభై పర్సెంట్ అంటే మనం సిగ్గు చేటని విషయం. ఆ సర్వే చూస్తే వాడు ఎవడో డబుల్ మధ్య నాకు కూడా కనిపించింది నాకు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలోనే ఒక చరిత్ర సృష్టించి పేద ప్రజల ఆశాజ్యోతి, పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు దేవుడు, పేద ప్రజల దేవుడు కాకుండా మా అందరూ ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయల పేద ప్రజలకు నూట నలభై ఐదు సార్లు బటనెత్తి ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందించి ఈరోజు నేను పనిచేస్తుంటే నాకు ఓటు ఏందనే దమ్మున్న మగాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అలాంటి వాడు ఎవడైనా ఉన్నాడా రాష్ట్రంలో కాదు ఇండియాలోనే? నేను పనిచేశాను, నాకు ఓటేయండి, లేకపోతే ఇవ్వకండి చెప్పగలిగిన నాయకుడు, చెప్పగలిగిన సత్తా ఉన్నాడు ఎవరైనా ఉన్నారా? చేసిన నాయకుడు కాబట్టి చెప్పిన నవరత్నాల్ని ఇంప్లిమెంట్ చేసి పేద ప్రజల ముందుకు నేను పనిచేసింటే ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు గర్వంగా చెప్తుంటే ఆ పార్టీలో పనిచేసేందుకు, ఆయన కింద మేము కార్యకర్తగా ఇక్కడ పనిచేసినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారుతో కూడా పనిచేసినోడు హీరో, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి బయట వెళ్ళినోడు జీరో. వాడు ఎంత పెద్ద నాయకుడైనా జగన్మోహన్ రెడ్డి గారు బయట వెళ్తే వాడు జీరో నా లెక్కలో.
ఎన్నికలకు పోబోయే సమయంలో కొన్ని చేర్పుల గురించి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ చేర్పులు అనేటివి తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరిక. కారణం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా, నాలుగున్నర సంవత్సరాలుగా మనందరి ప్రీతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేస్తున్న పాలన, ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన సంక్షేమం, ఈ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వెరసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మంచి కార్యక్రమాలు చేశారో ఆ కార్యక్రమాలకి ఆకర్షితులై ఆ ఎన్నికల సమయంలో ఈ రాష్ట్రానికి మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే పేదవాడికి మేలు జరుగుతుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ప్రతి పేద బిడ్డ గొప్పగా ఇంగ్లీష్ విద్య చదువుకోగలరు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ప్రతి రైతు సంతోషంగా వ్యవసాయం జరిపించుకోగలరు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే మహిళా సాధికారత నెరవేరుతుందని ఒక దృఢమైన విశ్వాసం ఉంది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో జరిగేదాన్ని కలిసేదానికి మీరంతా కూడా రావడం జరిగింది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.